నా పేరు తడక రమేష్, Pochampally tie and dye association president నేను. వాస్తవానికి ఈరోజు పోచంపల్లిలో ఉదయం 11, 11:30 ప్రాంతంలో ఆర్డిటి వెంకటేశం గారి ఆధ్వర్యంలో ఒక 15 మంది టీము ఈరోజు మూకుమ్మడిగా మా పోచంపల్లిలో ఏమన్నా ఏది వాస్తవానికి ఏంటంటే మన ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి గారు వచ్చినప్పుడు ప్రింటింగ్ అంటే మన పోచంపల్లిని ప్రింటింగ్ అవుతుందనే ఒక సందర్భంగా మనకు మెసేజ్ పోవడం జరిగింది. సరే, ఆ విషయంలో వాళ్ళు వచ్చిర్రు అన్నట్టు మనకు ఫోన్ రావడం జరిగింది. సరే, ikkat ప్రింటింగ్ని మాత్రం అరికట్టాలనే దాని మీద మా అసోసియేషన్ ఎప్పుడు కూడా కట్టుబడి ఉంది. మా దుకాణదారులకు కూడా మేము హెచ్చరిక కూడా ఒక వారం కిందనే చేయడం జరిగింది. వాస్తవానికి ఈరోజు 10 కేసులో 12 కేసులు ఏమో బుక్ చేసింది అనేది మాకు వార్త వస్తుంది. కానీ ఒక్క కేసు కూడా ప్రింటింగ్ కాకుండా ఓన్లీ ఇది ikkat, ఒరిజినల్ ikkat ఇది. అయితే ఈ రోజులల్లో ఇదే ఇక్కత్ని కాటను ఏదైతే నిలువు డిజైన్ ఉందో ఏ ikkat కూడా, ఏ నిలువు డిజైన్ ikkat కూడా మామూలుగా హ్యాండ్లూమ్ మీద తయారు కాదు, ఇది పవర్లూమ్ మీద తయారవుతుంది. ఏదైతే ప్యాకా డిజైన్ ఏదైతే ఉంటుందో అది హ్యాండ్లూమ్ మీద తయారవుతుంది. ఇది జగమెరిగిన సత్యము. ఇదైనా ఇకతే, ఇదైనా ఇకతే. ఇది వాస్తవానికి ఉన్నటువంటి సేల్స్ మెన్లు కానీ దుకాణంలో ఉన్నటువంటి వారు కానీ వాళ్ళందరూ కూడా దీని మీద పూర్తి అవగాహన ఉండదు. వాళ్ళు అనుకోకుండా వచ్చినప్పుడు ఈ చీర ఇది హ్యాండ్లూమా పవర్లూమా అని చెప్పినప్పుడు కొద్ది తేడాల ఒకటి రెండు కేసులు ఏదో అది అంతవరకు ఓకే. అట్లని ఈ యొక్క టీవీ ఛానల్ కానీ ప్రెస్ వాళ్ళు కానీ Pochampally లేదో నకిలీ పెడదని లేకపోతే డూప్లికేట్స్ అమ్ముతురని ఇది రావడం మాత్రం మేము ఖండిస్తున్నాం మా అసోసియేషన్ తరఫున. ప్రధానంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే అసలు ఈ నకిలీలు ఏదైతే ప్రింటింగ్ ఉన్నాయో మా దగ్గర వాస్తవానికి ఇప్పుడు ప్రస్తుతం షాంపిల్ కూడా లేదు. ఈరోజు యాజ్ it is దీన్ని పోలినటువంటి ప్రింటింగ్ తయారవుతుంది సూరత్లో, గుజరాత్ స్టేట్లో ఉన్నటువంటి సూరత్ల మిల్లులలో తయారవుతుంది. ఇది దేశం మొత్తం వ్యాపించింది. దాన్ని అరికట్టాలనే ఒక ప్రధాన ఉద్దేశమే మేము రాష్ట్రపతి గారికి విన్నవించడం జరిగింది. ఆ క్రమంలో వీళ్ళు చర్య తీసుకోవాల్సింది ఎక్కడైతే ఈ ikkat డూప్లికేట్ ప్రింటింగ్ అవుతుందో దాన్ని అరికట్టాలి. అదే కాక ఈరోజు మా ఇక్కత్తుని రకరకాల ప్రదేశాలలో ఈరోజు కోయంబత్తూర్లో కానీ ఈరోజు ఆంధ్రలో కానీ లేకపోతే కొన్ని కొన్ని ప్రదేశాలలో మా ఇక్కత్తుని Pochampally ikkat అని చేసి వాళ్ళు తయారు చేయడం జరుగుతుంది. దాన్ని కూడా అరికట్టడంలో అధికారులు చర్య తీసుకోవాలి తప్ప పోచంపల్లిలో ఈరోజు ఏమాత్రం వీళ్ళకి ఏం తెలియకుండా అమాయకంగా అంతో ఇంతో ఈ చీరలు అమ్మే బతుకుతున్న వాళ్ళ మీద దాడి చేయడమే కాకుండా దీన్ని ప్రెస్ మీడియా ద్వారా రావడం మాత్రం మేము ఖండిస్తున్నాం అసోసియేషన్ తరఫున. దీన్ని ఏమాత్రం మేము సమర్థిస్తలేము. ఒకటే ఒకటి ఈ మాకు ఇప్పటికైనా ikkat ప్రింటింగ్ని ప్రభుత్వం అనేది చర్య తీసుకుంటే మేము కాదనము. అది పోచంపల్లిలో దొరికినా పర్వాలే, భారతదేశంలో ఎక్కడ దొరికినా పర్వాలే, దాంతోపాటు ప్రొడక్షన్ ఏదైతుందో ఆడ ఖండించాలి. అంతే తప్ప మేము మా అసోసియేషన్ వాళ్ళకు మేము వారం క్రితమే అందరికీ కూడా సూచన చేయడం జరిగింది. వాళ్ళు ఏ రకమైన డూప్లికేట్ చీరలు.